Poonam Pandey ఒక భారతీయ మోడల్గానే కాకుండా బాలీవుడ్ శృంగార తారగా మనందరికీ సుపరిచితం. Poonam Pandey 1991 సంవత్సరంలో మార్చి 11న కాన్పూరులో జన్మించింది. ఆమె 2013లో నషా చిత్రంతో బాలీవుడ్లోకి తెరంగేట్రం చేశారు. Poonam Pandey మోడల్గా తన వృత్తిని ప్రారంభించింది. ఆమె గ్లాడ్రాక్స్ మాన్ హంట్ మరియు మెగా మోడల్ కాంటెస్ట్లలో మొదటి 9 మంది పోటీదారులలో ఒకరిగా నిలిచింది. అలాగే ఫ్యాషన్ మ్యాగజైన్ కవర్ పేజీపై కనిపించే స్థాయికి చేరుకుంది. Poonam Pandey తన సెమీ న్యూడ్ ఫోటోలను పోస్టు చేయడం ప్రారంభించిన తర్వాత ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ లాంటి వాటితో సహా తన అన్ని సోషల్ మీడియా ఖాతాలతో ఇండియాలో బాగా పాపులర్ అయింది. అదే సమయంలో ఆమె రివీల్ చేసిన ఫోటోలు మీడియా దృష్టిని కూడా విపరీతంగా ఆకర్షించడం మొదలైంది. 2011 క్రికెట్ ప్రపంచ కప్ గెలిస్తే భారత క్రికెట్ జట్టు కోసం తాను బట్టలు విప్పుతానని ఆమె వాగ్దానం చేయడంతో ఆమె ప్రపంచ మీడియా దృష్టిని ఆకర్షించింది. ఇండియా అప్పుడు ప్రపంచ కప్ను గెలిచినప్పటికీ ప్రజల అసమ్మతి కారణంగా Poonam Pandey తన వాగ్దానాన్ని నెరవేర్చలేదు. కానీ తర్వాత తనకు భారత క్రికెట్ కంట్రోల్ బోర్డు అనుమతి నిరాకరించిందని పేర్కొంది. అయినప్పటికీ ఆమె తన మొబైల్ యాప్లో ఒక వీడియోను అప్లోడ్ చేసింది. అక్కడ ఆమె ఆ రాత్రి వాంఖడే స్టేడియంలో నివస్త్రగా కనిపించింది. అలాగే 2012లో కోల్కతా నైట్ రైడర్స్ IPL 5ను గెలుచుకున్న తర్వాత ఆమె నగ్నంగా పోజులిచ్చింది. ఆమె తన స్వంత మొబైల్ అప్లికేషన్ను అభివృద్ధి చేసి ఆ యాప్ని ప్లేస్టోర్లో ప్రారంభించిన వెంటనే గూగుల్ నిషేధించింది. అప్పటి నుంచి ఆమె అధికారిక సైట్లో మాత్రమే అందరికీ అందుబాటులో ఉండేది. ఒకసారి Poonam Pandey తన బాయ్ ఫ్రెండ్తో ఉన్న ఒక సెక్స్ టేప్ను ఇన్స్టాలో అప్లోడ్ చేసింది. తర్వాత వెంటనే దానిని తొలగించింది. 2013లో ఆమె నషా చిత్రంలో మహిళా ప్రధాన పాత్రను పోషించింది. ఆమె తన విద్యార్థినితో లైంగిక సంబంధానికి సంబంధించిన ఉపాధ్యాయురాలిగా నటించింది. ఆ పాత్రలో ఆమె సమ్మోహన పాత్రలో అద్భుతంగా నటించిందని రెడిఫ్ పేర్కొనగా, ముంబై మిర్రర్ ఆమె మాత్రం సమ్మోహన పాత్రలు పోషించలేదు, కానీ సరైన బాధ్యతాయుతమైన డ్రామా టీచర్గా నటించింది. అలాగే పూనం ప్రయత్నం చేస్తుంది, కానీ అంతగా పాత్రల్ని పండించలేదు అని రాసుకొచ్చింది. నషా చిత్రం కోసం డిజైన్ చేసిన పోస్టర్లలో ఆమె ఏమీ ధరించలేదు, కానీ ఆమె శరీరాన్ని కప్పి ఉంచడానికి వ్యూహాత్మకంగా 2 ప్లకార్డులు ఉంచారు అంటూ కోపంతో ప్రజలు మరియు నిరసనకారులు సమూహం ఆ పోస్టర్లను చించి 20 జులై 2013న ముంబైలో వాటిని తగలబెట్టారు. ఇక శివసేన ప్రధాన కార్యదర్శి ప్రకటనపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఈ పోస్టర్ చాలా అసభ్యంగా మరియు అవమానకరంగా ఉందని మేము భావిస్తున్నాము, అలాంటి హోర్డింగ్లను అనుమతించమని చెప్పారు. Poonam Pandey నషాకు ప్లాన్ చేసిన సీక్వెల్లో నటించడానికి సంతకం చేసింది. ఇక దీంట్లో ఆమె అనిత పాత్రను తిరిగి పోషించనుండగా హఠాత్తుగా ఈ రోజు ఉదయం గర్భాశయ క్యాన్సర్తో తను మృతి చెందారు. Poonam Pandey తన ప్రియుడు శామ్ బాంబేని 2020 సెప్టెంబర్ 1న వివాహం చేసుకున్నారు. కోవిడ్ మహమ్మారి కారణంగా వీరి వివాహం ప్రైవేటుగా జరుపుకోవాల్సి వచ్చింది. సన్నిహితులు, కుటుంబ సభ్యుల సమక్షంలో ముంబైలోని తన ఇంట్లో పెళ్లి చేసుకున్నారు. సెప్టెంబర్ 11న పాండే తనను వేధించాడని, బెదిరించాడని మరియు దాడి చేశాడని శామ్ బాంబేపై ఫిర్యాదు చేసింది. ఇక ఆ తర్వాత శామ్ బాంబే సెప్టెంబర్ 23న గోవాలో అరెస్టు చేయబడ్డాడు. Poonam Pandey సినిమా షూటింగ్లో ఉన్న దక్షిణ గోవాలోని కెనకోనా గ్రామంలో ఈ సంఘటన జరిగింది. అయితే అప్పట్లో ఐపీసీ సెక్షన్ 498Aని స్కామ్ చేసి దుర్వినియోగం చేసిందని పలువురు ఆమెపై ఆరోపణలు చేయడంతో ఇది అప్పట్లో పెద్ద వివాదానికి కూడా దారితీసింది. ఇక తర్వాత శామ్ బాంబే బెయిల్పై విడుదలయ్యాడు. ఇక ట్విస్ట్ ఏంటి అంటే ఈ సంఘటన జరిగిన కొద్ది రోజులకే Poonam Pandey శామ్ బాంబేతో ప్యాచప్ అయ్యారు. అప్పట్లో చాలా మంది నెటిజన్లు ఈ సంఘటన అంతా ప్రచార స్టంట్ అని సోషల్ మీడియాలో ఆమెను విపరీతంగా ట్రోల్ చేశారు. 2020 నవంబర్ 5న ప్రభుత్వ భూములు ఉన్న స్థలంలో Poonam Pandey నగ్న వీడియోలు చిత్రీకరించినందుకు ఆమెను ఉత్తర గోవాలో అరెస్ట్ చేశారు. ఇక గోవా ఫార్వర్డ్ పార్టీ ఫిర్యాదుతో పోలీసులు ఎఫ్ఐఆర్ దాఖలు చేసిన తర్వాత అరెస్టు జరిగింది. కానీ పాండే ఒక వీడియోలో ఇది ఒక రకంగా గోవా మహిళపై దాడి అన్నట్లు మీడియాకు తెలిపింది. అలాగే చాలా మంది బాలీవుడ్ తారలు పాల్గొన్న ప్రధాన పోర్న్ ఫిల్మ్ రాకెటింగ్ వివాదాల కుంభకోణంలో కూడా పూనం పాండేకి ప్రమేయం ఉందని ఆరోపణలు ఎదుర్కొంది. తర్వాత ఆమెను సుప్రీంకోర్టు ఆమెకు అరెస్టు నుంచి రక్షణ కల్పించింది. Poonam Pandey 2013లో మొదట ది అన్కానీ అనే ఒక షార్ట్ ఫిల్మ్లో రీటా అనే క్యారెక్టర్ చేశారు. తర్వాత నషా అనే చిత్రంలో అనితా జోసెఫ్గా హిందీ సినీ ప్రేక్షకులకు పరిచయం అయ్యారు. 2015లో వచ్చిన మాలిని అండ్ కో సినిమాతో టాలీవుడ్ తెరంగేట్రం చేశారు. అలాగే కన్నడ, భోజ్పురి భాషల్లో కూడా ఒక్కో సినిమా చేశారు Poonam Pandey. అలాగే ఖత్రోన్ కే కిలాడి 4, లాకప్ లాంటి హిందీ రియాలిటీ షోలలో టెలివిజన్ ప్రేక్షకులకి కూడా దగ్గరయ్యారు Poonam Pandey. ఈ రోజు ఆమె మేనేజర్ తన ఇన్స్టాగ్రామ్లో Poonam Pandey ఫిబ్రవరి 2, 2024న 32 సంవత్సరాల వయసులో గర్భాశయ క్యాన్సర్తో మరణించారు అన్న విషయాన్ని పోస్ట్ చేశారు.